చూడండి లక్ష డప్పులు వేల గొంతుల ప్రదర్శనకు బీసీ కవులు కళాకారులు మేధావుల ఐక్య వేదిక ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వేల గొంతులు మహాప్రదర్శనకు బీసీ కవులు కళాకారులు రచయితలు మేధావులు వేలాదిగా తరలి రావాలని ప్రముఖ కవి గాయకులు ధర్వు అంజన్న పిలుపునిచ్చారు మేచ్చల్ జిల్లా జవహర్ నగర్లో మాజీ సర్పంచ్ కారెంగుల శంకర్ గౌడ్ జెండా ఊపి లక్ష డప్పులు వేల గొంతులు మహాప్రదర్శన రాష్ట్ర యాత్రను ప్రారంభించారు ఈ సందర్భంగా దర్వు అంజన్న మాట్లాడుతూ ముప్పై ఏళ్ల పోరాట ఫలితం ఎస్సీ వర్గీకరణ అమలు దగ్గరలోనే ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని అధికారికంగా దీన్ని అమలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు ఎస్సీ వర్గీకరణ అనేది ప్రజాస్వామికమైనటువంటి హక్కుని మందకృష్ణ మాదిగా తన ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం చాలా గొప్పదని ఆయన కొనియాడారు ప్రముఖ కవి సీనియర్ జర్నలిస్ట్ మోహన్ బైరాగి మాట్లాడుతూ సుప్రీంకోర్టు సైతం వర్గీకరణ అమలు చేయాలని కోరిందని కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని వెంటనే అధికారికంగా అమలు చేయాలని కోరారు రాష్ట్ర కొనసాగుతున్న ఈ యాత్రను జిల్లాలో మద్దతు తెలిపి చేయాలని కోరారు సిపిఐ మేడ్చల్ జిల్లా ఉపకార్యదర్శి ఉమా మహేష్ మాట్లాడుతూ మూడు దశాబ్దాలుగా మాదిగలు చేస్తున్నటువంటి ఈ యుద్ధం వారి కోరికను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలు చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో క్రాంతి కళా బృందం రాష్ట్ర అధ్యక్షులు వెంకటాచారి తెలంగాణ బీసీ సంఘం అధ్యక్షులు వడ్డెర సింహ తెలంగాణ డ్రైవర్స్ అసోసియేషన్ ప్రవీణ్ యాదవ్ మహాజన వర్కింగ్ జర్నలిస్టులు యూనియన్ రాష్ట్ర కో కన్వీనర్ డప్పు రామస్వామి ఎంఆర్పీఎస్ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు ప్రణయ్ కార్యదర్శి శివ ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొయ్యాడ వెంకటేష్ మాదిగా జవహర్ నగర్ కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు ఏనూతల నగేశ్ మాదిగా ఆనంద్ మాదిగా విక్రమ్ కొత్త నరేష్ మాదిగా నాగునూరి యాదయ్య సాయి కుమార్ కొమరయ్య కె రమేష్ ప్రభాకర్ తిరుపతి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు బీసీడీ వర్గీకరణకు మేము బీసీ కవులు కళాకారులు మేధావులుగా పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాము ఆచార్య మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలుగా మనమ తిప్పకుండా గ్రామం గ్రామం తిరిగి ఈ యొక్క ఉద్యమాన్ని నడిపినటువంటి పరిణామక్రమం చివరి దశకు వచ్చేసరికి ఇప్పుడు అమలు చేయాలని చెప్పేసేసి సుప్రీంకోర్టు సైతం ఈ వర్గీకరణ తప్పకుండా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి ఈ యొక్క వర్గీకరణను తప్పకుండా ప్రభుత్వాలు అమలు చేయాలని కోరుకుంటూ అదేవిధంగా బీసీ కవులు కళాకారులు మేధావులు విద్యార్థులు అందరూ కూడా ఫిబ్రవరి ఏడవ తారీఖు రోజు హైదరాబాద్లో జరిగేటువంటి లక్ష డప్పులు వేల గొంతుల సభను పాల్గొని విజయవంతం చేయాలని మేము మిమ్మల్ని కోరుతున్నాం కాబట్టి ఆ రోజు వేలాదిగా తరలి వచ్చి ఒక్కొక్క బీసీ బిడ్డ ఒక్కొక్క డప్పు పట్టుకొని ఒక్కొక్క ఇంటి నుంచి తరులితే ఆ యొక్క లక్ష లక్ష డప్పుల ప్రదర్శన విజయవంతం చేసే వీలుంటుంది కాబట్టి అందరూ కూడా మనము ఎస్సీ వర్గీకరణకు మద్దతునిద్దాం ప్రజాస్వామిక హత్య అయినటువంటి ఏబీసీలను సాధిద్దాం అన్న ఊపు డిపోయి మేము వచ్చేసేస్తా నడుచుకుంటా మన వాళ్ళు ముందు అన్న ఊపుతాడు